వచ్చి గయ్యాలి నా చవితి కన్ను కానగను. కాదే వచ్చే ముచ్చిన సమితి కాది పారేసిందానా పనికిరాందానా? అది కాదే, నువ్వేమైనా నా మొగుడు పెండ్లానివా, నా మొగుని ఆలివా? నువ్వు ఎవరు ఇంతకీ? నా భర్త శిరస్సులో ఎక్కు కూర్చున్నావి, ఎవరివే నువ్వు?
అక్క.
ఏమి?
అది కాదక్క.
అక్క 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 అంటే అక్కడనే మండుతావు నాకు.
యాడ?
కడుపులో.
నీళ్ళు తెస్తున్నా.
కడుపులో నాకు అంత బాధగా ఉంది.
బాధగా ఉంటే ఇప్పుడు ఐస్ నీళ్ళు తెచ్చేదా?
ఏంది?
కూలింగ్ నీళ్ళక్క.
అక్క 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 బొక్క. యాడ అక్క బొక్క?
కనులు కానకనేక గయ్యాలనే కాదు అక్క.
గెంటి రాలిపోయినా చూడు.
ఆ కనులు కానకనేక గయ్యాలనే కాదు. ఆ గౌరమ్మ ఆకాశ గయ్యాలి కాదు.
కన్ను కానకంట
గౌరమ్మ
కన్ను కానకనేక గయ్యాలనే కాదు గౌరమ్మ ఆకాశ గంగను నేను.
అది కదా మరి. వచ్చే కంటగానే కంట కయ్యాలినే కాదు గౌరమ్మ ఆకాశ గంగనే నేను.
కన్ను కానకనే గయ్యాలినే కాదు గౌరమ్మ ఆకాశ గంగను నేను. నేను గౌరమ్మ ఆకాశ గంగను నేను.
ఒరే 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 ఒరే, చూడు నాయనా మణి.
గౌరమ్మ ఆకాశ గంగను నేను.
అయ్యయ్యా, ఏమిది
గౌరమ్మ ఆకాశ గంగను నేను.
ఏమిది ఏమిది ఏమిది?
అక్క, నేనంత గయాలు కాదే.
అయ్యో అక్క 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 అంటే అంటే అక్క అంటే అంటే పచ్చిమిరపకాయలు పట్టేస్తా,
అక్క, నేను ఆకాశ గంగనక్క.
పాగల కొట్టి పచ్చిమిరపకాయలు పట్టేస్తా నీకు చెప్తా ఉన్నా.
నేను ఇంచి ఇద్దో అక్క.
కాదు అక్క అంట అక్క, నా మొగుడు శిరస్సులో కూర్చుంది కాకుండా అక్క అంట.
అక్క, ఇంచి చెక్కేస్తును చెయ్యి.
ఏమిది? ఏయ్ మాటలు జాగ్రత్తగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడతారా?
ఏమక్క నువ్వు ఇట్లా అది కాదక్క, నువ్వు చెల్లని చెప్పి నువ్వు బాగా మాట్లాడితే నేను మాట్లాడుతాను.
భద్రవంతులు వచ్చే వ్యభిచారం కదా నమ్ములో
కాదక్క, చెల్లెలనే ఒక మాట మర్యాదతో మాట్లాడుతున్నావా?
ఆవలం ఉండు, అది మళ్ళా అలంకారం ఉండు. ఏమంటే ఇప్పుడు?
ఆకాశగంగ
ఆకాశ గంగనక్క.
అయ్యో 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 అయ్యో, ఆకాశ గంగమ్మ, ఆకాశ గంగ రణకాశలో వచ్చింది.
అవును.
అయ్యో అది కాదు, అది గంగవైతే నీవు గగనాన ఉండగా, వచ్చి గంగవైతే వచ్చి గంగవైతే వచ్చి గంగవైతే నీవు గగనాన ఉండగా మగల చెట్టు మీద తగినట్టే గంగా. అది వచ్చి గంగవైతే నీవు, వచ్చి గంగవైతే నీవు గగనాన ఉండగా మగన చెట్టు మీద తగినట్టే గంగా. వచ్చి మగన చెట్టు కూడా తగినట్టే గంగా. కాదే గంగవైతే నువ్వు ఏంటో గగనాన ఉండాలా? నా మొగుడు తెలుసు, నా మొగుడు తల్లో కూర్చున్నావు కదలే.
అది కాదక్క.
ఉండు, ఈయనతో ఏం పని నీకు? ఆయన తల్ల ఎందుకు కూర్చుంటివి? నువ్వు ఎందుకు వచ్చి
అక్క, మగన మాటకు నేను మారు చెప్పలేక.
ఉండు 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 ఉండు. ఏందా మూసుకుని గమ్మ మూసుకుని తొడబెల్ల పెడితే చంపేస్తాడా?
పని ఉండగా కూర్చుంది.
దా బాగుండదు నీకు.
వద్దే వద్దు
తెచ్చిందావు నా సగితి నాకు గమ్మన కూర్చుంటివే సరిపోయింది.
అది మాత్రం, అది మాత్రం వద్దు మాత్రం.
లేకపోతే నీకు నీకు ఏమిదే కాళ్ళు మాకు తెగద ఉండో. నేను దా నీకు చెప్తా ఉండా, చెప్తూ చూడు, పగల కొట్టి పచ్చిమిరపకాయలు పట్టేస్తా నీకు దానికి ఇద్దరికి.
నాకా
అక్క, అక్క, మగన మాటకు నేను మారు చెప్పలేక ఉండమన్న చోట ఉంటి గౌరమ్మ.
నాకే. అయ్యో అక్క అక్క అంటాడు కదా.
మగని మాటకు నేను మారు చెప్పలేక ఉండమన్నా చోట ఉంటి గౌరమ్మ.
మాటకు నేను మారు చెప్పలేక ఉండమన్న చోట ఉంటి గౌరమ్మ.
మగని మాటకు నేను మారు చెప్పలేక ఉండమన్నా చోట ఉంటి గౌరమ్మ.
ఇప్పుడు ఉండమన్న చోట ఉంటి గౌరమ్మ.
ఉండమన్నా చోట ఉంటి గౌరమ్మ.
ఉండమన్న చోట ఉంటి గౌరమ్మ.
ఉండమన్నా చోట ఉంటి గౌరమ్మ.
ఉండమన్న చోట ఉంటి గౌరమ్మ.
ఉండమన్నా చోట ఉంటి గౌరమ్మ.
ఓ అక్క,
ఏమ్మా ఏమ్మా అక్క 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 అక్క.
తన భర్త గారి మాటకు మారు చెప్పకూడదని చెప్పి నా మొగుడు ఉండమన్న చోట ఉన్నా.
అయ్యో చూడమ్మా చూడమ్మా,
గంగా, నా శిరసు నెక్కు కూర్చో అన్నాడు. అదే విధముగా శిరసు నెక్కు కూర్చున్నా.
ఎవరు ఆయన?
ఇప్పుడు కూడా ఇప్పుడు ఏం పోలే.
ఏమైంది?
నువ్వు కూడా అమ్మా చెల్లెమ్మ నా పైన కూర్చో అంటే అనుకో, అట్నే ఎగిరి.
అయ్యో నేను ఎత్తి కూర్చోబెట్టుకుని అక్కడనే
ఎక్కడ?
ఆ చేతిగా
ఆ సంకలోనా?
అదే నేను ఎత్తి ఆడనే కూర్చోబెట్టుకుంటున్నావు.
ఎక్కుతున్నా ఎక్కుతున్నా.
కాదా ఇది మాట నేర్చిన మంగి మామూలు కాదు.
వద్దు అట్టొద్దు, ఇంకా అక్కనే చూస్తా ఉండా.
ఏమి మాట్లాడుతుంది ఇది? దాని కులుకు, దాని నడక, దాని హొయ్యలు వచ్చింది కాకుండా ఏమో నా మొగుడు దగ్గరికి వచ్చి నన్ను కులుకుతా ఉంది. దీని కులుకులు, దీని బెలుకులు మనకు రాలేదమ్మా.
ఏదో పెద్దదిగా ఉండవు. అది కాదక్క, పెద్దదిగా ఉండవు. నువ్వు ఇంత కులికేటప్పుడు చిన్నదాన్ని నేను ఎక్కుతానే కులకద్దా?
అయ్యో కాదమ్మా, నీ మరి కులుకులు నేర్చుకురాలేదమ్మా. కాదే అట్లయితే మరి మాటలు ఆడకుండా నీవు అట్లయితే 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 మరి మాటలు ఆడకుండా నీవు వదుకుంటా ఒక మూల వయ్యారి గంగా.
అక్క
అట్లయితే
అట్లయితే అట్లయితే అట్లయితే మరి మాటలు ఆడకుండా నీవు వదుగుండ ఒక మూల వయ్యారి గంగా.
మాట్లాడకుండా నీవు వదుకుంటే ఒక మూల వయ్యారి గంగా.
వదుగుండ ఒక మూల వయ్యారి గంగా.
వదుకుంటే ఒక మూల వయ్యారి గంగా.
ఏదో పోనీ పోనీ వచ్చినావు, తెచ్చినాడు. ఆడికి పోయి వచ్చినాడు గమ్మని రాకుండా ఈయన సైతం తెచ్చుకున్నాడు, తెచ్చినాడు, దాని శిరసులో పెట్టుకున్నాడు. నా కొంపలోకి దీన్ని తెచ్చి పెట్టినాడు.
అది కాదక్క, కింద పురుగులక్క పైన దూకిపోతుంది.
ఇందా ఇందా నువ్వు వాడిని మూసుకో. ఇందో తెచ్చినాడు, ఇందో తెచ్చినాడు, తెచ్చినాడు. నువ్వు వచ్చినావు పోనీ, ఇంక నేను వచ్చిన దానికి ఊరికి పంపించకూడదు. ఇందా మూడు మూలలు చూసి ఒక మూల ముడుక్కో. ఏమే ధనకాలింట్లోనో లేదా మునమ్మ కంట్లోనో అంత భోజనం తెచ్చి పెడతా, తినేసి ఒక మూలగా పడిండు.
ఎట్లా? అక్క
అంతేగాని మధ్యలో ఏడ ఆడ తిరగకుండా ఉండకూడదు.
అది కాదక్క, మదనాంతుని కరుణ మన మీద ఉంటేను మనకు గౌరమ్మ.
ఏడన పో. అది ఉంటే మనకేమి కొద్ది గౌరవమయ్యా. కరుణ మన మీద కలిగి ఉంటే మనకేమి కొద్ది గౌరమ్మ.
మదనాంతుని కరుణ మన మీద కలిగి ఉంటే ఒదుగుంటే మనకేమి కొదివే గౌరమ్మ.
మన కరుణ మన మీద
అట్లా ఒదుగుంటే మనకేమి కొదివే గౌరమ్మ.
వదుకుంటే మనకేమి కుదరదు గౌరమ్మ.
అట్లా ఒదుగుంటే మనకేమి కొదువే గౌరమ్మ.
అది మనకేమి కొద్ది గౌరమ్మ.
ఒదుగుంటే మనకేమి కొదువు గౌరమ్మ.
వదుకుంటే మనకేమి కుదరదు గౌరమ్మ.
ఏంటంటే
అక్క ఆయన కరుణ మనపై ఉంటే ఒరే ఒరే ఒరే
నువ్వు నువ్వు తాక్కోవద్దు. నువ్వు చెయ్యి అటు పెడితే జిల్లుమన్నది నాకు.
జిల్లు మందా?
ఇప్పుడు ఉడుకా.
అంత కోపం వస్తా ఉంది నువ్వు నన్ను తాకితేనే.
ఏమండి, ఏం అట్లంటుంది అక్క?
నీ దృష్టి నా దగ్గర రావద్దు కానీ.
ఆయన ఎక్కడుంటే ఏముంది?
మరి తగ్గ పెడితే
ఆయన కరుణ ఆయన పైన ఉంటే చాలక్క, మనకేం తక్కువ?
ఇది భద్రం భద్రం.
ఏముంది?
తాళ్ళు.
యాడికి పోదు.
దా, తెచ్చింది కాకుండా
చక్కగా తాళ్ళు.
మనకేమి కొదవలేదక్క, నువ్వెందుకు బాధపడతావు?
ఉండు. ఏంది?
మనకేమి కొదవ? ఆయన పైన కరుణ, ఆయనకు మన పైన కరుణ ఉంటే ఏముంది?
థు, థు. పోవే చాలు కానీ.
ఏమి?
అది కాదు, ఏమో ఆయన కరుణ, అనురాగము, ఆశ, ప్రేమ, అనుబంధం ఉంటే ఈమెకు ఎక్కడున్నా జరుగుతా ఉంటుందంట.
కరుణ. అవును. ఏముంది మరి?
కాదు, నీకేమైనా ఒక జాత, ఒక నీత, నువ్వు ఎవరితివు, ఏడ పడిందానవు, ఎక్కడున్నదానవు, ఎన్నో భూలోకంలో యా మూల పడింటివే నువ్వే. వచ్చి చేపల మీదనా, వచ్చి చేపల మీదాన, చేపల మీదాన, జల్లల మీదాన, వచ్చి చేపల మీదాన, జల్లల మీదాన, జాలారి నా సతి నిన్నెట్ల తెచ్చిని.
చేపల మీద జాలారి
వచ్చి చేపల మీదాన, జాలారి నా సతి నిన్నెట్ల వలసిన నీల కందరుడు.
చేపల మీద
వచ్చి నిన్నెట్ల వలసిన నీల కందరుడు.
నిన్నటి
కాదే, వచ్చి చేపల మీదనా, వచ్చి జాలారి నా సవితి, నీ చేపల గబ్బు, నీ ఒళ్ళు గబ్బు, నీ ఇల్లు గబ్బు, నీ శరీరం గబ్బు, నీ దగ్గరికి వస్తేనే చేపలు చేపల గబ్బు.
అవును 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 అవును.
అమ్మా చేపలు చేపలు, జల్లలు జల్లలు, రొయ్యలు.
అక్క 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 అక్క, ఎంతక్క కిలో, ఎంతక్క ఈసా చేపలు అమ్ముతాను?
ఎవరు అమ్ముతున్నారు?
చేపలు చేపలు, రొయ్యలు రొయ్యలు అని ఏమ్మా, నేను అమ్ముతా ఉండా.
అయ్యా, నేను చేపలను పెట్టుకుంటా.
ఎంతక్క ఈసా?
కాదు, నువ్వు అమ్ముకునేదా మరి చేపలు చేపలు, జల్లలు జల్లలు.
అదే కాదు, నా దగ్గర చేపలు గబ్బే లేదని చెప్పలే. నీ దగ్గర చందన వాసన వస్తా
అవును,
పన్నీరు బుడ్డి, పన్నీరు బుడ్డి
ఉందా,
ఏడా
పట్టు.
లేకపోతే మొగులు వాసన వస్తా ఉందా?
ఏడ ఉదయ్ ఎక్కడ? ఉదయ్ ఉదయ్ రా.
చూపెట్టు.
చేపల వాసన నా దగ్గర చేపల వాసన వస్తా ఉందా?
అక్క
నా దగ్గర వస్తా చూస్తురా, రా చూస్తారా?
ఉదయ్ రా, ఉదయ్, ఎవరి దగ్గర వస్తాను చూసుకో.
ఎవరు దా
చేపల వాసన ఎవరి దగ్గర వస్తుంది?
అక్క
దా, వీడి దగ్గర చూపిస్తారా? రా. ఏ చేపల వాసన వస్తుంది, ఏం వాసన వస్తుందిరా? చూడురా. ఏ నా చవితేరా చూపిస్తురా, చేపల వాసన నా దగ్గర వస్తుంది, నీ దగ్గర వస్తుంది, చూపిస్తురా చూడురా.
ఏ ఎవరి దగ్గర వస్తాను చూడురా, నా దగ్గర వస్తాను, ఎవరి దగ్గర వస్తాను చూడురా, చూడురా.
నాకు చూడు, నాకు బాగా ఎత్తు,
ఇద్దరు కాడ వస్తాను.
నా దగ్గర
బాగా ఎత్తు.
నేర్చుకునే ఉన్నా.
నేర్చుకున్నావా? భయం లేదురా.
అది సాదు, అది దెబ్బ.
అక్క మరి చేపలమ్మితేమి, జల్లలమ్మితేనేమి?
ఇద్దరు దగ్గర వస్తుంది, ఇద్దరు దగ్గర
చేపలమ్మితేమి, జల్లలమ్మితేమి, కోరి మెచ్చి తెచ్చుకున్నాడు దేవుడు.
చేపలు అమ్ముతునేవి, జల్లలు అమ్ముతునేవి, కోడి సొమ్ములు తెచ్చుకున్నాడు.
చేపలమ్మితేనేమి, జల్లలమ్మితేనేమి, కోరి మెచ్చి తెచ్చుకున్నాడు దేవుడు.
చేపలు అమ్ముతునేవి, జల్లలు అమ్ముతునేవి, కోడి సొమ్ములు తెచ్చుకున్నాడు
అట్లా కోరి చెమ్ముడు తెచ్చుకున్నాడు దేవుడివే,
తెచ్చుకున్నాడు గౌరీ,
కోరి చెమ్ముడు తెచ్చుకున్నాడు కదవే.
తెచ్చుకున్నాడు గౌరీ.
అమ్మా అక్క, నే చేపలు అమ్మితేమి, జల్లలు అమ్మితేమి, కోరి తెచ్చుకున్నాడు నా ప్రాణేశ్వరుడు.
ఒరే ఒరే, ఉందా ఉందా ఎవరా? అయ్యో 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 అయ్యో, దాన్ని తాకితే తొయ్యి దాన్ని పక్కకు తొయ్యి.
అవును. వద్దు, నన్ను తోసినావు.
పోయ్, పోయ్.
నువ్వు వద్దు పో.
ఇందా.
ఏమండి?
ఏయ్, ఏయ్, నా సవిత పోయి ఇట్లా. ఇందా. నా సవిత నేనేదో ఇది వక్క పొలకాలు నేను నమ్మి పెట్టుకుంటా ఏదో ఊరికి మనిషి పైన పట్టారు లోన లొట్టారు మా ఆయన అన్ని అయిపోయింది.
అయ్యో,
ఆయా పోయా ఆళ్ళు కోళ్ళు మేసిపోయా.
అందుకే నీ వల్ల కాదనే నన్ను తెచ్చుకునేది.
ఉందా ఉందా ఆళ్ళు కోళ్ళు మేసిపోయా. నేనేదో నా దేవుడు నా ఇష్టుడు నేనేదో ఊరికట్ట ఇంటికి తడికి మారిగా ఉన్నట్టు నేను అర్థం పెట్టుకుంటా. నాకు మా ఇంటి మా ఇంటి ఉందా
ఏ తడికా? అవును, నువ్వు వలవలా ఉన్నావు.
ఏ ఉందా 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 కాదే అట్లా ఉండే మనిషిని నువ్వు ఏదో మాయ చేసి మత్తు చల్లి ఆయన నువ్వు మర్మంలో దింపి పెళ్లి చేసుకుంది కాకుండా వచ్చే వచ్చే గంగా అచ్చికలు మచ్చికలు అచ్చికలు మచ్చికలు మంచిగా చేసుకుని ఈ ముసలి గంగానికి ఎట్లా వచ్చింది?
నేను నేను నేను
ఓసే అచ్చికలు మచ్చికలు మచ్చికలు
అచ్చికలు అచ్చికలు మచ్చికలు మంచిగా చేసుకుని ఈ ముసలి గంగానికి ఎట్లా వచ్చింది?
ఓసే అచ్చికలు మచ్చికలు మచ్చికలు
ఈ ముసలి గంగానికి ఎట్లా వచ్చింది?
ఈ ముసలి గంగానికి ఎలా వచ్చింది?
కాదే అచ్చికలు మచ్చికలు ముచ్చలు చేసుకుని మత్తు చల్లి మాయ చేసి నువ్వు ఆయన ఏదో చేసుకుని తొడుకుని పెళ్లి చేసుకొచ్చి ఆయన ఏమీ తెలియలేదు పాపం.
అక్క, అయ్యో
చూడ నీకు ఏమి తెలియకుండానే ఏమి తెలియకుండానే పెళ్లి చేసుకుంటే దాన్ని
ఏయ్. అక్క, అది కాదక్క, ముసలివాడైతేమి మూలవాడైతేమి కంటుడు కదే ముక్కంటి శివుడు.
వాడైతే మూల కంటుడు కదే ముక్కంటి శివుడు, ముసలివాడైతే ముల్లవాడైతే మూల కంటుడు కదే ముక్కంటి శివుడు,
ముసలివాడైతే మూలవాడైతే, ముసలివాడైతేమి మూలవాడైతేమి ముక్కంటి శివుడే ముక్కంటి శివుడు.
ముసలివాడైతే ముల్లవాడైతే మూల కంటుడు కదే ముక్కంటి శివుడు.
ముసలివాడైతే మూలవాడైతే అట్ల మూలకంఠుడు కదే ముక్కంటి శివుడు. మూలకంఠుడు కదే ముక్కంటి శివుడు. ఓ అక్క, ఆయనకేమి తక్కువ? ముసలివాడైతేమి మూలవాడైతేమి నా ప్రాణేశుడు.
ఆమె ఏడు మంది బిడ్డలతో ఆ బిడలరా నల్ల తంగా
బిడ్డలతో
ఆ నల్ల తంగా ఆ పడుబావి వద్ద చేరి పతివ్రత నల్ల తంగా
వద్దనేరే
నల్ల తంగా.
పతివ్రత నల్ల.